అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు వచ్చే నెల 12వ తారీఖు నుంచి కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలని ఇప్పటికే పలుసార్లు చెప్పడం అయితే జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి మరొకసారి రైతులందరికీ కూడా కీలక ప్రకటన అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి? మరి ఒక లిస్ట్ అయితే తయారు చేయడం జరిగింది. ఆ లిస్ట్లో పేర్లు ఉంటే కనుక మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావన్నమాట. మరి ఆ లిస్ట్లో పేర్లు ఉన్న వాళ్ళు ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే షేర్ బటన్ ఉంది పక్కనే, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్లో వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మీరు ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. మరి ఏ ఏ అర్హతలు ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న వారు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు వన్ బై వన్ నేను తెలియజేస్తూ వస్తాను. దయచేసి వెంటనే కూడా ఇలా చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తారు. అంటే 3 విడతల్లో 6,000 రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. విడతకు 2,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు మనకు రైతులకు 19 విడతల డబ్బులను అయితే వేశారు. అంటే 38,000 రూపాయల వరకు కూడా రైతులకు గత ఫిబ్రవరి నెల వరకు కూడా జమ చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసి వారికి డబ్బులను అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేయాలి. నేను చాలా వీడియోల్లో చెప్పాను, అవన్నీ కూడా మీరు ఆల్రెడీ చేస్తుంటారు, అవన్నీ కూడా మీకు తెలుసు అనమాట. మరి ఎవరైతే మనకు కొత్తగా రైతులు ఉన్నారో వారు, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మనకు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా మీరు చేయడానికి ప్రభుత్వం ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు ఎవరైనా ఉంటే వెంటనే కూడా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. అప్లై చేసుకోకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మీరు ఈకేవైసీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ చేసుకుని ఉంటే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక కలిగి ఉంటే, ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటే కనుక మీరు తప్పకుండా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ అయిపోయిన తర్వాత మీరు ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మనకు నేను ప్రతి వీడియోలో చెప్పేదే ఫార్మర్ ఐడి కార్డు. ఈ ఫార్మర్ ఐడి కార్డు చాలా ఇంపార్టెంట్. ఈ ఫార్మర్ ఐడి కార్డు కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈ ఫార్మర్ ఐడి కార్డు కూడా వెంటనే కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఇప్పటికే లేట్ అయిపోయింది. కేంద్ర ప్రభుత్వం కూడా మనకు వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పి సూచిస్తూ ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క దీనికి అప్లై అనేది చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి కార్డు కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసి దాని ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి ఇప్పటికే మనకు డబ్బులు తీసుకోవాలనుకుంటున్న ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం అన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, అంటే డబ్బులు వేయడానికి. మరి జూన్ 12వ తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఇదంతా కూడా బాగానే ఉన్నా కూడా మనకు ఏపీలో ఉన్న రైతులకైతే మనకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఏపీలో ఉన్న రైతులకు ఈ యొక్క ఏదైతే మనకు ఈ పిఎం కిసాన్తో పాటుగా అంటే pm kisan 20 విడతతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను కూడా విడుదల చేయబోతుంది. మరి అన్నదాత సుఖీభవ తొలి విడత కింద 5,000 రూపాయలు ఇస్తుంది. మరి దీంతో పాటుగా మనకు pm kisan 20 విడత 2,000 రూపాయలు వస్తాయి. మొత్తం కలుపుకుని రెండు కలుపుకుని 7,000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. కాబట్టి మీకు ఈ విధంగా కూడా డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏపీలో ఉన్నటువంటి 54 లక్షల పైమంది రైతులకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి సాయం అయితే ఈ విధంగా మీకు జమ అయితే కాబోతుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఏపీలో ఉన్న రైతులైతే మనకు రెండు విధాలుగా కూడా మీకు సాయం అందిస్తుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకుని మీరు ఈ యొక్క సాయాన్ని అయితే పొందవచ్చు. ఇప్పటికే లేట్ అయిపోయింది. మరి ఒక 15 రోజుల్లో మనకు డబ్బులు పడతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఈ విషయాలను గుర్తుపెట్టుకుని దీని ప్రకారం మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు తప్పనిసరిగా డబ్బులు అయితే వస్తాయి. మరి దీంట్లో ఎటువంటి డౌటు లేదనమాట. కాబట్టి మీరు వెంటనే కూడా ఇలా చేయండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క మనకు ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీనే కాకుండా మరి తెలంగాణలో రైతులకు మనకు రైతు భరోసా పైసలు కూడా వస్తూ ఉన్నాయి. మరి రైతు భరోసా పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ వారు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మనకు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పైసలు ఆల్రెడీ విడుదల చేసింది మనకు రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు తాజాగా మనకి రైతు భరోసా పైసలతో పాటు pm kisan 20 విడత పైసలను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి pm kisan 20 విడత డబ్బులతో పాటు మనకు రైతు భరోసా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి, రెండు కూడా రాబోతున్నాయి అన్నమాట. మరి ఈ విధంగా మనకు రైతులకు డబ్బులు వేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయి రైతులందరికీ కూడా మనకి యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి నేను ముందుగా చెప్పినట్లు ప్రతి రైతు కూడా ఈ సాయాన్ని పొందాలంటే మనకి ఇవన్నీ కూడా తప్పనిసరి. ఇవన్నీ కూడా ఏ రైతులు అయితే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి, మిగిలినటువంటి రైతులకు డబ్బులు రావు. ఒకసారి ఇప్పటికే అర్హుల జాబితాలో ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీరుంటే తప్పకుండా మీకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే నేరుగా మీకు అందించడం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి సిద్ధంగా ఉండి మీరు pm Kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సహాయాన్ని అయితే అందించబోతున్నాయి. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా pm kisan 20 విడత డబ్బులను జూన్ 12 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇప్పటికే వచ్చినటువంటి అర్హుల జాబితాలో కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క సాయం అనేది వెంటనే కూడా మీకు అందడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా లేట్ చేయకుండా రైతులు వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకునే విషయాలను మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు ఖచ్చితంగా డబ్బులను అయితే వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. అలాగే అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే వస్తుంది. ఇది మనకు ఫైనల్ అప్డేటు.